ఇప్పుడు ప్రతిపక్షాలు కూడా ఆ విషయంలో ఫస్ట్ 5 ఏళ్ళు కేవలం ఎంపీ అరవింద్ బాండ్ పేపర్తోని కాలక్షేపం చేసిండు పసుపు బోర్డు పేరిట.
రైతులకు
ఇప్పుడు రెండో 5 ఏళ్ళు, రానున్న 5 ఏళ్ళల్లో కూడా కేవలం అది బోర్డు ప్రకటించిండు, దానికే పరిమితం అవుతుంది అని చెప్పేసి అలా అంటారు. ఎక్కడ చేస్తారు, ఏంది, ఏం చెప్పలేదు.
పని చేసేటోడికి పని ఎట్లా జరుగుతుందో తెలుస్తుంది. వీళ్ళు పని చేయని వాళ్ళు, పని ఎన్నడు జీవితంలో పని చేయని వాడికి ఎట్లా తెలుస్తుంది? ఇప్పుడు రాహుల్ గాంధీకి నరేంద్ర మోడీకి డిఫరెన్స్ అదే. ఎందుకంటే సార్ పని చేసింది లేదు, పార్టీని పెంచింది లేదు, ఏదో పదవి తీసుకున్నది లేదు. పదవి తీసుకుంటానికే భయం ఆయన 2004 నుంచి 14 వరకు. ఆయన ప్రైవేట్ లైఫ్, పర్సనల్ లైఫ్ దెబ్బతింటుందని టైంపాస్ రాజకీయాలు చేసేటోళ్ళకి, పని చేసేటోళ్ళకి పసుపు బోర్డు అన్నది నా ప్రామిసు. అది నేను నా ప్రభుత్వాన్ని ఒప్పించి తెచ్చే వరకు టైం పట్టింది. అందులో 2 సంవత్సరాలు కోవిడ్ కూడా ఉంది. అంతవరకు నేను ఏం ఊకోలే కదా, ఉన్న స్పైసెస్ బోర్డు తెచ్చి పని చేయించిన కదా ఈడ. ఇప్పుడు ఇలా 15,000 రేట్ వస్తుందంటే స్పైసెస్ బోర్డుకే దానికి క్రెడిట్ ఇవ్వాలి. ఇప్పుడు ఫుల్ ఫ్లెజ్డ్ టర్మరిక్ బోర్డు చేసినాక చెప్తున్నా నేను 20,000 దాటుతుంది. వీళ్ళు ఏమన్నా అనుకోని మస్తు అంటారు అపోజిషన్ పార్టీస్. వాళ్ళకి ఇప్పుడు ఇక్కడ ఛాన్స్ కూడా లేదు ఈ పార్లమెంట్ ఎన్నికలలో మోదీ గారి గాలి ముందర భారతీయ జనతా పార్టీకి ఇప్పుడున్న పరిస్థితుల్లో అవకాశం కూడా లేదు.